నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కలిగించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి.
ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ స్వచ్ఛత హీ సేవలో భాగంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఏక్ దిన్ ఏక్ గంట ఇవి మనం రిలాక్స్ చేసుకోవచ్చు. ఏక్ దిన్ కాకుండా మోర్ దాన్ వన్ డే, ఏక్ గంట కాకుండా మోర్ దాన్ వన్ అవర్. కానీ ఏక్ సాత్ అనేది మనం ఆ స్పిరిట్ క్యారీ చేయాలి అందరం కలిసి. సో ఇది ఒకరి బాధ్యత, వాళ్ళు చేయాలి కదా అనేది కాకుండా అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ చేసుకోవడము, కంటిన్యూ చేయడము చాలా అవసరం. ముఖ్యంగా మనం గమనించుకుంటే మన ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి, ఉంటుంది, ఎందుకంటే అది మన ఇల్లు కాబట్టి. మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి, ఎందుకంటే దోమలు, అదర్ కమ్యూనికబుల్ డిసీజెస్, పొల్యూషన్ ఉంటే మనకు బాగుండదు కాబట్టి అది కూడా బాగుండాలి. మన వీధులు పరిశుభ్రంగా ఉండాలి. సో ఇవన్నీ జరగాలి అంటే మనకి అందరం తలా ఒక చేయి వేయాలి. సో మనం పోతూ ఉంటాం మధ్యలో, సో మన చిన్న పేపర్ వస్తుంది మన దగ్గర, ఒక చిన్న టిష్యూ వస్తుంది, అది మనం బయట పడేయకూడదు. సో మన army of our contingent is there. ఎవరైతే ఈ సఫాయి వర్క్స్లో మనకు ఉన్నారో, సఫాయి వర్కర్స్ అంతా వీళ్ళంతా ఉన్నారు. పొద్దున్నే మనం క్లీన్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రోడ్డు మీద మనం పడేస్తూ ఉంటే అది నెక్స్ట్ వాళ్ళు మళ్ళీ క్లీన్ చేసేంత వరకు 8 గంటలు కానీ 10 గంటలు కానీ మళ్ళీ అది అలాగే ఉంటుంది అది. సో అది ఎవరికి ఇబ్బంది? మనందరికీ ఇబ్బంది. అది మన ఊరు బాగుండదు. సో మన ఊరు బాగుండాలి, మన ఊరు అందంగా ఉండాలి, మన ఊరు శుభ్రంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమం మనం చేసుకోవాలి. ఇందులో మా వంతు కృషిగా, అంటే గవర్నమెంట్ వారి వంతు కృషిగా మేమేం చేస్తున్నాము, ఏదైతే ఇంతవరకు చెత్త డంప్స్ ఉన్నాయి, అన్అటెండెడ్ డంప్స్ ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఎక్కడ కూడా ఈ డంప్స్ అన్అటెండెడ్గా ఉండి డర్టీగా ఉన్న ఏరియాలు కానీ ఇవన్నీ ఐడెంటిఫై చేసుకొని అవన్నీ కూడా మేము రిమూవ్ చేస్తున్నాం. సో ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా కొంచెం అందరూ కూడా బయటకు వచ్చి ఒక గంట మీరు కూడా పార్టిసిపేట్ చేస్తే, ఎక్కడెక్కడ అక్కర్లేదు, ఎక్కడెక్కడ ఆర్గనైజేషన్ అక్కర్లేదు, మీ వీధిలోనే సరిపోతుంది. ఈ మీ వీధిలో ఈ స్పాట్ ఉంది, సరిగా లేదు, ఇక్కడ మనం కొంచెం అందరం కలిస్తే అది క్లీన్ అవుతుంది.